రొట్టెలు తింటేనే కోరికలు తీరుతాయా అంటే అవుననే అంటున్నారు అక్కడి భక్తులు. కోరికలు కోరుకుంటూ రొట్టెలు పట్టుకునేవారు కొందరైతే, తీరిన కోరిక రొట్టె వదిలేవారు మరికొందరు. ఇదేదో ఒక ప్రాంతానికి పరిమితమైన రొట్టె కాదు. దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు రొట్టెలు పట్టుకునేందుకు అక్కడికి వస్తారు. భక్తి విశ్వాసాలతో అమరవీరుల సమాధులను దర్శించుకుని రొట్టెలు మార్చుకుంటారు. మత సామరస్యానికి, భక్తి విశ్వాసాలకు ప్రతీకగా నిలుస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న రొట్టెల పండుగ నెల్లూరులో మొదలైంది. 17 నుంచి 21వ తేదీ వరకు 5 రోజుల పాటు జరిగే ఈ పండుగ విశేషాలు ఓసారి చూద్దాం. మత సామరస్యానికి ప్రతీక ఆ పండుగ. ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి సైతం భక్తులు తరలివస్తారు. ఆర్కాట్ నవాబుల పరిపాలన సమయంలో స్వర్ణాల చెరువులో రజకులు దుస్తులు ఉతికేవారు. ఓ రోజు రజక దంపతులు చెరువులో దుస్తులను ఉతికేసరికి రాత్రయింది. దీంతో ఆ దంపతులిద్దరూ అక్కడే నిద్రచేశారు. రజకుని భార్యకు అక్కడ సమాధులైన బారా షాహిద్లు కలలో వచ్చి ఆర్కాట్ నవాబ్ భార్య అనారోగ్యంతో బాధపడుతుందని, సమాధుల పక్కన ఉన్న మట్టిని తీసుకెళ్లి ఆమె నుదుటిపై రాస్తే కోలుకుంటుందని తెలిపారు. ఈ విషయాన్ని ఆమె తన భర్తకి చెప్పగా అతను కొట్టిపారేశాడు. ఆ తెల్లవారి దంపతులిద్దరూ గ్రామంలోకి వెళ్తుండగా ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో ఉందని, ఆమెకు సరైన వైద్యం చేస్తే కోరిన కోర్కెలు తీరుస్తామని ఆర్కాట్ నవాబు దండోరా వేయించడాన్ని రజకుడు గమనించాడు. తన భార్య కల విషయాన్ని నవాబు ఆస్థానంలోని కొందరికి తెలిపారు. మొహరం తర్వాత మూడో రోజు ఒక్కరోజే ఇక్కడ రొట్టెల పండుగ జరిగేది. రాను రాను దీనికి ప్రాచుర్యం రావడంతో మొహరం రోజు నుంచి 3 రోజులు పండుగ జరిపేవారు. అది కాస్త 5 రోజులకు మారింది. వివిధ రకాల రొట్టెలు ఇక్కడ మార్చుకుంటారు. విద్య, వివాహం, సంతానం, ఆరోగ్యం, ధనం, గృహం వంటి రొట్టెలు వదలడం, పట్టుకోవడం జరుగుతుంది. ముందుగా ఈ ఏడాది ఓ కోరిక కోరుకుని రొట్టె పట్టుకునేవారు ఆ కోరిక తీరాక ఆ రొట్టెను తిరిగి వదలాలి. అలా ఈ ఏడాది తీసుకున్న రొట్టెను మరో ఏడాది కోరిక తీరాక వదులుతారు. ముందుగా బారాషాహీద్లను దర్శించుకున్న తరువాత స్వర్ణాల చెరువులోకి వెళ్లి మోకాలు లోతుల నీళ్లల్లో తలపై నీళ్లు చల్లుకొని రొట్టెలు మార్చుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ పండుగ కోసం దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తారు. విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం, గృహం, వివాహం, సంతానం వంటి రొట్టెలతో పాటు పలు నూతన రొట్టెలను తీసుకువచ్చారు. విదేశీయాన రొట్టె, రాజకీయ రొట్టె, సీఎం రొట్టె అంటూ కొన్ని రొట్టెలొచ్చాయి.
మత సామరస్యానికి చిహ్నంగా నిలిచిన నెల్లూరు బారాషహీద్ దర్గాలో ఈ నెల 17వ తేదీ నుంచి రొట్టెల పండుగ ప్రారంభం కాబోతున్నది.
बला मसला दूर होने के लिए, जिन शैतान दूर करने के लिए, सर्व सुकून से चलने के लिए बारह शहीदों के मंदिर के अंदर।
అయితే ఈ యొక్క రొట్టెల పండుగకి రాష్ట్ర నలుమూలల అంతేకాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి తమ కోరికలు కోరినటువంటి రొట్టెల్ని ఇక్కడ ఇవ్వడము, తీసుకోవడము జరుగుతుంది. ఇది ఒక ఆనవాయితీగా వస్తున్నది. మరి ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చినటువంటి ఒక భక్తుల్ని అడిగి తెలుసుకున్నాము. ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నారు, ఏంటి అని. సార్ చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, మరి మీ కోరికలు ఎలా తీరినాయి?
बारा इमाम सरकार को आते हैं सर। ये कन्नड़ा आते हैं सर। बारा इमाम सरकार को आते हैं सर। संतरा 8-10 साल से।
ಕನ್ನಡ ಕರ್ನಾಟಕದಿಂದ ಬೆಂಗಳೂರು ತುಮಕೂರು ಡಿಸ್ಟಿಕ್ ಸಿರಾ ತಾಲೂಕಿಂದ ಬಂದಿದ್ದೀವಿ ನಾವು. ಇಲ್ಲಿ ದೇವಸ್ಥಾನ ಇದೇ ಫಸ್ಟ್ ಮೊದಲ ಟೈಮ್ ಬಂದಿರೋದು ನಾವು. ಒಳ್ಳೆಯ ಒಂದು ಆಶೀರ್ವಾದ.
ఒక భక్తురాలు వచ్చినది కామారెడ్డి జిల్లా నుంచి. ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నది, ఆమె కోరికలు ఎలా నెరవేరినాయి?
మళ్ళీ మళ్ళీ రిటర్న్గా మొక్కులు చెల్లించడానికి మళ్ళీ వచ్చిన. ఇక్కడ చాలా మహిమ ఉంది సార్. నాకు గత 7 సంవత్సరాల నుండి గురుకుల పీటీ ఉండే నాది, అది అనేది సాల్వ్ కాలేదు. అది ఇక్కడికి వచ్చిన తర్వాతనే నా ప్రాబ్లం సాల్వ్ అయింది.
नियाज़ अपने अपने हाथों से हुंडी में डालो, किसी के हाथ नहीं दो। కానుకలు హుండీలో వేయండి, ఎవరి చేతికి ఇవ్వద్దండి. మీ వస్తువులు మీ పిల్లలు జాగ్రత్త.
గతంలో సమైక్యాంధ్ర రొట్టె, అమరావతి రొట్టె అంటూ మార్చుకున్నారు. ఈ ఏడాది జరిగే రొట్టెల పండుగ కోసం దేశ విదేశాల నుంచి భక్తులు ఇప్పటికే బారాషాహీద్ దర్గా ప్రాంగణానికి విచ్చేశారు. దాంతో ఇక్కడికి కోలాహలం మొదలైంది. ఇసుకేస్తే రాలనంత రీతిలో భక్తులు పోటెత్తున్నారు. మరి మనం కూడా కోర్కెల రొట్టె కోసం సింహపురిలోని స్వర్ణాల చెరువుకు వెళ్దాం.
ఈ బారాషాహి దర్గా ఈ రొట్టెల పండగకి ఈ కమిటీ బృంద కమిటీ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషం మీ అందరితో ఇప్పుడు ఇక్కడ ఉండటం. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. ఆ రోజు 2014 ఫస్ట్ టైం ఈ బారాషాహి దర్గా రొట్టెల పండగకి అరేంజ్మెంట్స్ లో ఆ రోజు అజీజ్ గారితో మాట్లాడారు. అజీజ్ మేయర్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఫస్ట్ చూసినప్పుడు అక్కడ చెరువులో పురుగులు ఉండేవి, పురుగులు చేస్తున్నాయి భయంకరంగా. సరే టాయిలెట్స్ అంటే అజీజ్ చెప్పాడు, అక్కడే టాయిలెట్స్, అక్కడ లారీలు క్లీన్ చేస్తుండేవాడు, లారీలు. అప్పుడు నేను అజీజ్తో మాట్లాడటం, ఇది ఒక పవిత్రమైన స్థలం, దీన్ని బాగా డెవలప్ చేస్తాననే ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్ గా మొబైల్ టాయిలెట్స్ పెట్టాం. ఫస్ట్ ఇయర్ మొబైల్ టాయిలెట్స్ పెట్టింది టైం లేక. తర్వాత నెక్స్ట్ ఇయర్ పర్మనెంట్ టాయిలెట్స్ కట్టమని చెప్పాను. అజీజ్ గారు యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ టాయిలెట్స్ కట్టడం, ఒక హాల్ కట్టడం, తర్వాత వంద సిమెంట్ రోడ్ వేయడం, తర్వాత ఘాట్, అప్పుడు ఘాట్ కూడా లేదు. అది ఫస్ట్ సెకండ్ రెండింటికి లేదు ఘాటు. తర్వాత నేను గోదావరి పుష్కరాలకి కన్వీనర్, అక్కడ దాదాపు 5.7 కిలోమీటర్లు ఘాట్ కట్టాం. అంత 5.7 కిలోమీటర్లు.
గోదావరి పుష్కరాలు. అప్పుడు నేను అజీజ్ అన్న, ఇక్కడ కూడా మంచి ఘాటు కడతాం డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు. ఆ ఘాటు కట్టడం జరిగింది.
బారాషాహీద్ దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లను శుక్రవారం వివిధ శాఖల అధికారులతో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బారాషాహీద్ దర్గా రూరల్ నియోజకవర్గం పరిధిలో ఉండడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు.
భక్తులందరికీ మనవి చేస్తూ ఉన్న 17వ తారీఖు నుంచి బారాషాహి దర్గాకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ ఒక్క చిన్న ఇబ్బంది కూడా ఉండదు. అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొవాలని, ఏ ఒక్కరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేరుగా నాకు కానీ దర్గా కమిటీ సభ్యులకి, చైర్మన్కి, అధికారులకి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈనాడు బారాషాహి దర్గా కమిటీ చైర్మన్కి, ఆ యొక్క సభ్యులకి నేను ఒక మాట చెప్తూ ఉన్నా. ఈరోజు ఈనాడు దినపత్రిక భక్తులకు ఇబ్బంది లేకుండా చేసేదానికి అనేక రకాల సూచనలు చేసింది. నిజంగా ఈనాడు దినపత్రిక ఈరోజు చేసిన సూచనలు అద్భుతమైన సూచనలు. నేను బారాషాహి దర్గా కమిటీ చైర్మన్కి కానీ, సభ్యులకు కానీ, అధికారులకు కానీ, నా పక్షాన ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి ముస్లిం నాయకులకు కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ అందరికీ ప్రత్యేకంగా చెప్తూ ఉన్నా. ఈరోజు ఈనాడు దినపత్రిక ఏదైతే బారాషాహి దర్గాలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాల్సిన దానికి కొన్ని సూచనలు చేసింది. ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అధికారులందరూ కూడా దగ్గర ఉండి వారి చేత ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. దర్గా కమిటీ చైర్మన్కి, సభ్యులకి మీకు ఇచ్చిన బాధ్యతలు అలంకారప్రాయం కాదు. మామూలుగా ఎక్కడైనా పదవులు అనుకోకుండా వస్తాయేమో కానీ దేవస్థానాలు, దర్గాలు, పవిత్ర పుణ్యక్షేత్రాల పదవులు ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే వస్తాయి.